omsairam. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏమిటంటే, ఇంతకాలం ఎదురు చూసిన మీ కల తీరబోతుంది. మీ ఓర్పుకి ఇస్తున్న పెద్ద శుభవార్త ఈ రాత్రికి ఇలా చేసి చూడండి. మీ సంకల్పం ఏదైనా సరే నెరవేరి తీరుతుందని బాబాగారు స్వయంగా చెప్తున్నారండి. బాబాగారు ఈరోజు మనకు ఒక చిన్న పరిహారం గురించి చెప్తూ, మన జీవితంలో మనం దేని గురించి పట్టించుకోవాలి, దేని గురించి వదిలివేయాలి, కర్మఫలాన్ని ఎలా అనుభవించాలనే దాని గురించి పూర్తిగా చెప్తున్నారండి. దాని గురించి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకమ్మా ప్రతి క్షణం బాధపడుతూ నా సమస్యలకు అంతు అనేదే లేదా బాబా అని చెప్పి అంటున్నావు? నువ్వు కష్టాలు అని అనుకుంటున్నావు, కానీ నీ కర్మఫలాన్ని అనుభవిస్తున్నావని ఎందుకు ఆలోచించట్లేదు? కర్మఫలాన్ని మధ్యలోనే వదిలేస్తే మళ్ళీ జన్మించాల్సి వస్తుంది. ఈ కర్మఫలం పూర్తి అయ్యేంత వరకు కూడా నువ్వు మళ్ళీ మళ్ళీ జన్మిస్తూ కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ నువ్వు చాలా సంతోషంగా ఆనందంగా నీ జీవితం సజావుగా సాగుతుందనడానికి ప్రస్తుతం నువ్వు జీవిస్తున్న ఈ జీవన విధానమే ఒక ఉదాహరణ. దానిని ఎందుకు నువ్వు గుర్తించట్లేదు? కేవలం అప్పుడప్పుడు నీకు అనిపించే కష్ట సమయాన్ని మాత్రమే ఎందుకు గుర్తు చేసుకుంటున్నావు? ఆనందంగా ఉన్న క్షణాలని నువ్వు ఎందుకు గుర్తు చేసుకోవట్లేదు? ఒక్క క్షణం ఆలోచించు. నువ్వు నా వైపుకి ఒక్క అడుగు వేస్తే నేను నీ వైపుకి 10 అడుగులు వేస్తున్నాను. నేను నీకు దగ్గరగా వస్తున్నాను, నీకు తోడంటూ ఉంటున్నాను. అలాంటప్పుడు దేని గురించి దిగులు పడుతున్నావు? నువ్వు ముఖ్యంగా ఆలోచిస్తుంది నీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం గురించి. నీ భర్త లేదా భార్య ఆరోగ్య సమస్యల గురించి చాలా దిగులు పడుతున్నావు. వారికి ఏమీ అవ్వదు, చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఎంతటి అనారోగ్యమైనా సరే నువ్వు ఒక్కసారి చేసి బాబా నా భార్య ఆరోగ్యాన్ని బాగు చెయ్యి అని కోరుకుంటే చాలు, మరుక్షణం అది తీరిపోతుంది. ఊదును తీసుకొని గ్లాసు నీళ్ళలో కలిపి వారికి తాగించు, నీ భార్యకి తాగించు. వెంటనే ఒక గంటలో ఉపశమనం అనేది లభిస్తుంది. ఇకపోతే నీ ఆర్థిక పరిస్థితి గురించి ఆలోచిస్తున్నావు. ఆర్థికంగా నువ్వు చాలా బాగుంటావు. ఇందుకు నువ్వు చేయవలసిందల్లా కష్టపడి పనిచేయడం, మనసు పెట్టి పనిచేయడం, శ్రద్ధా సబూరిగా ఉండడం. ఎవరైతే ఇప్పుడు నీ ఆర్థిక పరిస్థితి బాలేదని నిన్ను దూరం పెడుతున్నారో వారిని ఖచ్చితంగా నీ దాకా చేరుస్తాను. కానీ అప్పుడు నువ్వు అడుగుతావు, బాబా ఇలాంటి వారి గురించా ఇన్ని రోజులు నేను బాధపడ్డాను, వీళ్ళు నాతో మాట్లాడలేదు అని చెప్పి దిగులు పడ్డాను.
అలాంటి వారు దగ్గరగా ఉండడం కన్నా దూరంగా ఉండడమే మంచిది అని. ఆ విషయం నీకు అర్థమైన రోజు ఖచ్చితంగా నువ్వు అనుకున్నట్టే జరుగుతుంది. కానీ ఆర్థికంగా బలపడాలంటే ముఖ్యంగా నువ్వు దిగులు పడుతూ కూర్చోవడం కాదు చేయాల్సింది, మనసు పెట్టి పని చేయడం, కష్టపడడం. కష్టే ఫలి అన్నారు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకో. నువ్వు చేసిన కష్టం ఎప్పుడూ కూడా వృధా పోదు. ఈరోజు నీకు దానికి తగ్గ ప్రతిఫలం నువ్వు చూడకపోవచ్చు, కానీ నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఖచ్చితంగా నిన్ను చేరుతుంది. నీ కష్టం అస్సలు వృధా పోదు. నువ్వు నన్ను నమ్మి కష్టపడుతున్నావు. నిన్ను ఎప్పుడూ కూడా అసంతృప్తి చెందనివ్వను. నీ కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని నువ్వు పొంది తీరుతావు. కానీ దానికి కొంత ఆలస్యం అవుతుంది. ఈరోజు కాకపోతే రేపు నీ దగ్గరికి వచ్చి చేరుతుంది ఆ డబ్బు. దాని గురించే ఆలోచిస్తూ ఈరోజు చేసిన పనిని మధ్యలోనే వదిలేస్తే రేపు నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం నిన్నెలా చేరుతుంది చెప్పు. ఇకపోతే మీ పిల్లల గురించి ఆలోచిస్తున్నారు. నిజమే, మీ పిల్లలకి అనుకున్నట్టుగా పెళ్లి జరగట్లేదు అని దిగులు పడుతున్నారు. ఎవరైతే మీ పిల్లల గురించి దిగులు పడుతున్నారో మీ పిల్లల పెళ్లి మీరు అనుకున్నట్టే మంచి వరుడితో లేదా మంచి వధువుతో జరిగి తీరుతుంది. నా ఆశీర్వచనం ఎప్పుడూ కూడా మీ మీద, మీ పిల్లల మీద ఉంది. అంతేకాదు, అంగరంగ వైభవంగా వాళ్ళ పెళ్లి జరగడమే కాదు, వాళ్ళు ఎంతో సంతోషంగా ఉంటారు. ఆలు మగలు అంటే నిదర్శనంగా వారిని చూపించే విధంగా ఉంటారు. మంచి సంతానం వారికి కూడా అనుగ్రహించబడుతుంది. మీరు ఏ విషయంలోనూ దిగులు పడక్కర్లేదు. మీరు కోరుకున్నటువంటి సంబంధం తప్పకుండా మీరు అనుకున్న విధంగానే ఖాయమవుతుంది. ఎప్పుడూ కూడా చుట్టూ ఉన్న వారిని చూసి నాకు అది లేదు ఇది లేదు అని చెప్పి బాధపడకండి. వారికి ఉన్న కష్టాలు వారికి ఉన్నాయి. వాళ్ళు కేవలం సంతోషాల్ని మాత్రమే బయటికి చూపించుకుంటున్నారు. మరికొంతమంది బాధలను మాత్రమే బయటికి చూపించుకుంటున్నారు. ఎవరు ఎలా జీవించాలి అనేది వాళ్ళ ఆంతరంగిక విషయాలను బట్టి ఉంటుంది, వారి మనసును బట్టి ఉంటుంది, వారి చుట్టూ ఉన్న మనుషులను బట్టి, వారి పరిస్థితులను బట్టి, జీవన విధానాన్ని బట్టి ఉంటుంది. ఈ విషయాన్ని మీరెందుకు ఆలోచించట్లేదు? మీ పరిస్థితులకు తగ్గట్లుగా మీరు నడుచుకుంటున్నారు, వారి పరిస్థితులకు తగ్గట్టుగా వారు నడుచుకుంటున్నారు. అంతేకాని ఎవరికీ కష్టాలు లేవని కాదు, అలా అని అందరికీ ఆనందాలే ఉన్నాయని కాదు. కష్టసుఖాల సాగరమే ఈ జీవితం. అలాంటి సాగరాన్ని ఈదాలంటే ఎన్నో ఆటుపోట్లని ఎదుర్కోవాల్సి ఉంటుంది. కేవలం సంతోషాలే ఉండాలి అనుకుంటే అది జీవితం కాదు. అలాగే కేవలం కష్టాలనే ఎదుర్కోవడం కూడా జీవితం కాదు. రెండిటిని సమన్వయపరుచుకుంటూ ముందుకు సాగడమే జీవితం.
ఆ జీవితంలో మనం ఎలాంటి విధానాన్ని అవలంబిస్తున్నామనే దాన్ని బట్టే మన కర్మఫలం ఆధారపడి ఉంటుంది. ఎంత కష్టం వచ్చినా సరే నీతిని, నిజాయితీని, శ్రద్ధా సబురిని అస్సలు వదలకూడదు. ఎప్పుడైతే మనం నీతిగా నిజాయితీగా ఉంటామో అప్పుడు ఖచ్చితంగా మనకి పుణ్యఫలం అనేది దక్కుతుంది. అంతేకాదు, నువ్వు ఎంతో కష్టపడి ఎక్కువ విరాళం ఇస్తే ఈ బాబా ఎప్పుడూ కూడా స్వీకరించడు. నువ్వు మనస్సాక్షిగా మనస్ఫూర్తిగా అతి తక్కువ స్వల్పమైన విరాళం ఇచ్చినా సరే బాబా సంతోషంగా అంగీకరిస్తాడు. నువ్వు మనస్ఫూర్తిగా ఇచ్చేదే నా దాకా చేరుతుంది. ఆడంబరాలకు పోయి ఎక్కువ మొత్తంలో ఇచ్చిందేది ఈ బాబా స్వీకరించడు. అంతేకాదు, మీరు మనస్ఫూర్తిగా కొంచెం అన్నం వండుకొని దాని మీద నెయ్యి చల్లుకొని వచ్చి కొద్దిగా తునిలో సమర్పించి మిగతాది నా దగ్గరకు తీసుకురండి. మనస్ఫూర్తిగా నేను మీ కళ్ళ ముందే వచ్చి ఆ ప్రసాదాన్ని ఆరగిస్తాను. అలా మీరు మనస్ఫూర్తిగా చేసే ఏదైనా సరే నేను స్వీకరిస్తాను. నేను ఎప్పుడూ కూడా మిమ్మల్ని విడిచి వెళ్ళను. ఎంతటి కష్టమున్నా సరే మీకు తోడంటూ నేను ఉంటాను. అలాగే ఆనందంలో కూడా మీ ఆనందాన్ని నేను పాలు పంచుకుంటాను. మీరు ఏవైతే కర్మఫలాన్ని అనుభవిస్తున్నారో దానిని నేను కూడా అనుభవిస్తాను. బాబా, నన్ను ఇలా వదిలేసావేంటి, నన్ను నా కష్టానికి వదిలేసావు, నా రాతకి వదిలేస్తావని నువ్వు అనుకుంటూ ఉంటావు. నిన్ను అస్సలు వదిలేలేదమ్మా, నిన్ను పట్టుకునే ఉన్నాను. నువ్వు అనుభవించే ప్రతి కర్మఫలాన్ని నేను అనుభవిస్తున్నాను. నీ కర్మఫలాన్ని తగ్గించడానికి నేను అందులో భాగం తీసుకుంటున్నాను అని చెప్పి బాబా స్వయంగా చెప్తున్నారండి. అంతేకాదు, బాబా గారు మనం చేసే తెలియక చేసినా తెలిసి చేసినా మనకొచ్చిన కర్మఫలాల్ని తగ్గించుకోవడానికి కొన్ని పరిహారాలను చెప్తూ ఉంటారు. అందులో ఒక మహా అద్భుతమైన పరిహారమే ఇప్పుడు చెప్పబోయే పరిహారం. అదేమిటంటే, మీ ఇంటి చుట్టుపక్కల ఉండే రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక రాగి ఆకును తీసుకుని రండి. దానిని ఇంటికి తీసుకువచ్చిన తర్వాత శుభ్రంగా కడిగి దాని మీద గంధంతో జై సాయిరామ్ అని చెప్పి రాయండి. అంతేకాదు, అలా రాసిన తర్వాత దానిని మీ చేతిలో పట్టుకొని మీ సంకల్పాన్ని చెప్పుకోండి. ఏదైతే సంకల్పం నెరవేరాలని కోరుకుంటున్నారో, దేని గురించి అయితే మీరు ఎక్కువ కాలం నుండి ఎదురు చూస్తున్నారో దానిని మీ మనసులో చెప్పుకుంటూ ఓం అని చెప్పి రాయండి. అలా రాసిన తర్వాత ఆ రావి ఆకుని మీ తలదిండు కింద పెట్టుకొని ఆ రాత్రి నిద్రపోండి. ఆ రాత్రి నిద్రపోయేటప్పుడు కూడా సాయినామాన్ని పలకండి. సాయిరామ్ నా సంకల్పాన్ని నెరవేర్చండి అని చెప్పి చెప్పుకుంటూ ఉండండి. ఇలా మీరు ఏ రోజు మొదలుపెట్టినా పర్వాలేదు, వచ్చే గురువారం వరకు చెయ్యండి. అంటే మీరు గురువారానికి 5 రోజుల ముందు మొదలుపెట్టినా, 6 రోజుల ముందు మొదలుపెట్టినా, 4 రోజుల ముందు మొదలుపెట్టినా సరే అలా వచ్చే గురువారం వరకు చెయ్యండి. అలా చేసిన తర్వాత మరునాడు ఆ రావి ఆకుని బాబా పాదాల వద్ద పెట్టండి. ఇలా వరుసగా చేసిన తర్వాత గురువారం నాడు మీ సంకల్పం నెరవేరిన తర్వాత ఆ ఆకులన్నిటినీ తీసుకొని వెళ్ళి పారే నీటిలో వదిలేయండి, లేదా పచ్చని చెట్టు మొదట్లో వేయండి. ఇలా చేశారు అంటే మీరు ఎంతటి పెద్ద కోరిక, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కోరికైనా సరే తప్పకుండా నెరవేరుతుంది. బాబా అనుగ్రహం మీకు లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగిన అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు మేము వాటిని చేరవేరుస్తాం. omsairam.